అందరికీ నమస్కారం. Ongole నగరంలో సంచలనం సృష్టించినటువంటి veeraiah chowdary హత్య కేసుకు సంబంధించి మరో అడుగు ముందుకు పడిందని కూడా తెలియజేసుకోవచ్చు. ఈ కేసులో నలుగురు నిందితులను పోలీసులు మరోసారి కస్టడీకి తీసుకున్నట్టుగా కూడా మనకు సమాచారం తెలుస్తూ ఉంది. కస్టడీలోకి తీసుకున్నటువంటి నలుగురు నిందితులను మనకి ఆళ్ల సాంబశివరావు, బోర్లగడ్డ వినోద్ కుమార్, అదేవిధంగా రుచేంద్రబాబు, ఓబులి నాగరాజు, వీరు నలుగురు కూడా veeraiah chowdary హత్య కేసుకు సంబంధించి మరి డైరెక్ట్గా కూడా ఈ హత్యలో పాల్గొన్నట్టు పోలీసులు ఆరోపిస్తూ ఉన్నారు. అదేవిధంగా పలు సెక్షన్ల కింద వీరిని ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. ఒకసారి రిమాండ్లో ఉన్నటువంటి వారిని కూడా విచారణ నిమిత్తం పోలీసులు కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ నెల 27వ తేదీ వరకు పోలీసులు తాలూకా పోలీసులు కస్టడీకి తీసుకుని వారిని విచారించనున్నారు. దీనికి సంబంధించి వాళ్ళకు ఫిట్నెస్ సర్టిఫికేట్, జైల్లో ఉన్నటువంటి ఖైదీలను మరి కస్టడీలోకి తీసుకునేటప్పుడు కూడా వారికి గవర్నమెంట్ మనకి ప్రభుత్వ వైద్యాధికారులు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి. అంటే వాళ్ళ వైద్యం, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు తదితర అంశాలకు సంబంధించి ఫిట్నెస్ కావాలి. సో ఈరోజు Ongole రిమ్స్ వద్దకు వారిని నలుగురిని కూడా తీసుకొచ్చి అక్కడ వైద్య పరీక్షలు చేయించిన తర్వాత వారి ఫిట్నెస్కు సర్టిఫికేట్స్ తీసుకొని పోలీసులందరూ కూడా ఈరోజు వారిని తాలూకా పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. ఈ నెల 27వ తేదీ వరకు కూడా పోలీసులకు కొన్ని అనుమానాలు ఉన్నాయి ఈ కేసులో. మరో లోతుగా విచారణ జరగాలి. దానికి సంబంధించి పోలీసులు మరి ఈ నెల 27వ తేదీ వరకు వారిని విచారించనున్నట్లు సమాచారం తెలుస్తూ ఉంది. అదేవిధంగా veeraiah chowdary హత్య కేసుకు సంబంధించి ముప్పా సురేష్ ప్రధాన నిందితుడిగా కూడా మొదటి నుంచి అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతున్నప్పటికీ కూడా మరి ముప్పా సురేష్ పై కూడా పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఈ నలుగురిని కస్టడీలోకి తీసుకున్నటువంటి నలుగురు వద్ద నుంచి ఈ ముప్పా సురేష్కు సంబంధించినటువంటి సమాచారం లోతుగా దర్యాప్తు చేసే విధంగా ముప్పా సురేష్ మేనమావ సిద్ధాంతి, సో ఆయన కూడా ఈరోజు మరి రంగంలోకి తీసుకోవటం జరిగింది. కస్టడీలోకి తీసుకొని ఆయన్ను మరింత లోతుగా విచారించి పోలీసులు వారి దగ్గర నుంచి కూడా కొంత కీలకమైనటువంటి సమాచారం సేకరించి దాన్ని గురించి కూడా మరి లోతుగా దర్యాప్తు చేసే విధంగా కూడా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు ముప్పా సురేష్కు రాజకీయంగా పలుకుబడి ఉంది. ఇప్పటికే 2 సార్లు కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టులో కూడా ఆయనకు భంగపాటు జరగటం జరిగింది. ఏదేమైనప్పటికీ veeraiah chowdary హత్య కేసుకు సంబంధించి మరింత లోతుగా కూడా పోలీసులు ఈ కేసుకు సంబంధించి పలు కోణాల్లో కూడా విచారణ మరింత ముందుకు సాగేలాగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ నలుగురిని కూడా మరి ఈ రోజు తాలూకా పోలీసులు కస్టడీకి తీసుకొని 4 రోజుల పాటు, అంటే ఈ నెల 27 వరకు సాయంత్రం 5 గంటలకు కూడా మళ్ళీ వాళ్ళని రిమ్స్కి తీసుకొచ్చి ఫిట్నెస్ మరి టెస్టులు కూడా చేసి వాళ్ళకి వైద్య పరీక్షలు చేసి వాళ్ళని మళ్ళీ అక్కడ జైలు అధికారులు కూడా అప్పగించనున్నట్లు సమాచారం తెలుస్తోంది. మరి కొన్ని రోజుల్లో కూడా ముప్పా సురేష్కు సంబంధించినటువంటి కీలక సమాచారం, veeraiah chowdary కేసు కూడా కీలక మలుపు తిరుగుతున్నట్లుగా కూడా సమాచారం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒంగోలు పోలీసులు veeraiah chowdary హత్య కేసుకు సంబంధించి మరి మరింత లోతుగా విచారణ చేసేందుకు కూడా వారందరూ గట్టిగా చర్యలు తీసుకుంటున్నారని మనం తెలియజేసుకోవచ్చు.